తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో సహా మరో ఐదు రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరేలా కొత్తగా ఎనిమిది రైల్వే మార్గాల నిర్మాణానికి మంత్రిమండలి పచ్చజెండా ఊపింది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఎనిమిది కొత్త రైల్వే లైన్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల అంచనా వ్యయంతో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో ఈ కొత్త రైల్వే మార్గాల నిర్మాణ పనులను మొదలుపెట్టనున్నారు. ఒడిశాలోని మల్కనగిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు నాలుగు వేల నూట తొమ్మిది కోట్ల రూపాయలతో రెండు వందల కిలోమీటర్ల పొడవైన కొత్త రైలు మార్గాన్ని నిర్మిస్తారు. ఇది పూర్తయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి తూర్పు, ఈశాన్య రాష్ట్రాలకు రైల్వే అనుసంధానం పెరుగుతుంది. మహానది కోల్ఫీల్డ్ నుంచి మధ్య, దక్షిణ భారతదేశంలోని విద్యుత్ ప్లాంట్స్ కు బొగ్గు సరఫరా ఈ కొత్త రైలు మార్గంతో సులభమవుతుంది. అల్యూమినియం, ఇనుప ఖనిజ పరిశ్రమలకు ప్రయోజనం చేకూరనుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు చెందిన వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెట్ కూడా విస్తృతమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి, తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల సామాజిక, ఆర్థికాభివృద్ధికి ఈ నూతన రైల్వే మార్గం దోహదపడుతుంది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో తీర ప్రాంతానికి వెళ్లడానికి కొత్త మార్గం అందుబాటులోకి వస్తుంది. దక్షిణ ఒడిశా బస్తర్ ప్రాంతం నుంచి దక్షిణాదికి నూట ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం కూడా తగ్గుతుంది. ఈ రైలు మార్గం నిర్మాణానికి పదహారు వందల తొంభై ఏడు హెక్టార్ల భూమి సేకరించాల్సి ఉంటుంది. భద్రాద్రి పుణ్యక్షేత్రానికి దేశంలోని వివిధ ప్రాంతాలకు రైలు అనుసంధానం ఏర్పడుతుంది. కేంద్ర ప్రభుత్వం శుక్రవారం ఆమోదించిన ఎనిమిది ప్రాజెక్టుల ద్వారా ఏడు రాష్ట్రాల్లో తొమ్మిది వందల కిలోమీటర్ల కొత్త లైన్లు అందుబాటులోకి వస్తాయి. మొత్తం అరవై నాలుగు కొత్త రైల్వే స్టేషన్లు నిర్మిస్తారు. ఐదు వందల పది గ్రామాలు, పద్నాలుగు జిల్లాల మీదుగా సాగే ఈ లైన్ల కారణంగా రెండు కోట్ల మందికి రైల్వే అనుసంధానత ఏర్పడుతుంది. ఏటా నూట నలభై మిలియన్ టన్నుల సరుకులను అదనంగా రవాణా చేయవచ్చు. కేబినెట్ నిర్ణయాలను మీడియాకు వివరించిన సందర్భంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ, ఐదేళ్లలోనే వీటిని పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని, ఈ లైన్ల అందుబాటులోకి వచ్చాక ముప్పై రెండు కోట్ల ఇరవై లక్షల లీటర్ల చమురు దిగుమతి తగ్గడంతో పాటు సున్నా పాయింట్ ఎనిమిది ఏడు మిలియన్ టన్నుల కర్బన ఉద్గారాలు తగ్గుతాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు.